అసెంబ్లీలో వాడివేడిగా చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఒక వారం రోజుల నుంచి కూడా ఇక బడ్జెట్ ప్రవేశపెట్టారు. బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత రోజుకో సబ్జెక్ట్ తీసుకుంటా ఉన్నారు. ఇవాళ విద్యుత్కి సంబంధించినటువంటి ఇక మొత్తం దాని గురించే సబ్జెక్ట్. ఈడ అధికార పార్టీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రతిపక్ష పార్టీ మీద ఇక ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. ఇక ఒకరితో ఒకళ్ళంటే ఒకళ్ళు, ఇక సై అంటే సై. ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వాళ్ళ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వర్సెస్ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి మాజీ విద్యుత్ శాఖ మంత్రి మరి జగదీష్ రెడ్డి, ప్రస్తుత ఎమ్మెల్యే. మాటలు మామూలుగా ఇక జరగటం లేదు. ఎలా ఉన్నదంటే పరిస్థితి, మొత్తం విద్యుత్తులో స్కామ్ జరిగింది, జగదీష్ రెడ్డి ప్రధాన సూత్రధారి, అందుకే వీళ్ళు ఆడికి వస్తలేరు, అందుకే వీళ్ళంతా కూడా మరి కమిషన్ ముందు విచారణకు హాజరు కామంటే హాజరు కావట్లేదు. ఇక మొత్తం కూడా చర్లపల్లి జైల్లో ఉన్నట్టే జగదీష్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఉంటే ఎమ్మటే కౌంటర్ వేసిండు జగదీష్ రెడ్డి, నేను అక్కడ కాదండి, చర్లపల్లి జైల్లో కాదు, నేను ఉన్నది చంచల్గూడ జైల్లో ఉన్న, ఉద్యమ సమయంలో తెలంగాణ ఉద్యమం కోసం పనిచేసిన, మీరు ఒక జైలు చెప్పాల్సింది పోయి ఇంకో జైలు జైలు పేరు చెప్తా ఉన్నారు అని చెప్పి ఎమ్మటే కౌంటర్ వేస్తే ఇక ఈయన లేచిండు కదా దానికి. ఇక అదే జిల్లాకు సంబంధించినట్టు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి లేచి, ఏ నువ్వేందే బాబు మా ముఖ్యమంత్రిని మాట్లాడుతున్నావు, నువ్వు ఆల్రెడీ రైస్ మిల్లులో దొంగతనం చేసినావు, ఒక లక్ష అరవై వేల రూపాయలు రైస్ మిల్లులో దొంగతనం చేసినావు. తర్వాత అదే జిల్లాలో రెండు మర్డర్ కేసులు ఉంటే రెండు మర్డర్ కేసులలో ఏ వన్గా ఒకటి ఉన్నాడు, ఏ సిక్స్ ఒకటి ఉన్నాడు. ఒక సంవత్సరం కూడా జగదీష్ రెడ్డిని మా జిల్లా నుంచి బహిష్కరించారు అని చెప్పి కోమటిరెడ్డి వెంకటరెడ్డి లేచి మరి మాట్లాడితే అక్కడ కూడా అందిపుచ్చుకొని ఆ రైస్ మిల్లులో దొంగతనం చేసినావు నువ్వు అని చెప్పి మళ్ళా ఈయన ఇదంతా చర్చ ఇదంతా చర్చ జరుగుతూ ఉంటే మరి జగదీష్ రెడ్డి లేచి ఆల్రెడీ ఉన్న మూడు కేసుల మీద కూడా క్లీన్ చిట్ ఇచ్చేసింది నాకు కోర్టు, నా తప్పు లేదని చెప్పి క్లీన్ చిట్ ఇచ్చింది, నిరూపించాలా మీరు ఇవన్నీ, ఈ మాటలు అసెంబ్లీ రికార్డులో నుంచి తొలగించాలని చెప్పి డిమాండ్ చేసిండు. వీళ్ళు మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో స్పీకర్ సాబ్ మరి అవన్నీ కూడా తీసేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తే మరి స్పీకర్ దాంట్లో కలగ చేసుకున్నాడు. ఈయన కూడా దాన్ని సవాల్ స్పీకర్ ఇస్తా ఉన్నాడు, ఆ నేను నిరూపిస్తా అంటున్నాడు. ఆ నిరూపించండి సరే, ఈ గియాన్ని పక్కగా పెట్టండి అయ్యా బాబు ముచ్చట్లు ఫస్ట్. ఇగో విద్యుత్ ఎంత కొన్నారు, ఏం జరిగింది, అప్పుడు ఎంత బిల్లు ప్రవేశపెట్టారు, ఇప్పుడు ఎంత ప్రవేశపెట్టారు, ఈ ముచ్చట్ల మీద మాట్లాడండి తప్ప ఈ సొల్లు ముచ్చట్లని బంద్ చేయాలి. అసెంబ్లీలో మాట్లాడుకునే మాటలు కాదు, వాడిని చంపినాం, వీని చంపినాం, దొంగతనం చేసినాం, జైలుకు పోయినాం, ఈ ముచ్చట్లని పనిచేయవు, సైలెంట్గా ఉండి సబ్జెక్ట్ మీద మాట్లాడండి అంటే ఇక అప్పుడు అందరు మళ్ళీ సబ్జెక్టులోకి వచ్చిర్రట.
సబ్జెక్టులోకి వచ్చిండ్రు, ఒకేసారి దద్దరిల్లిపోయింది సభ ఇయ్యాల. ఇక ఎట్లా చేసినా సరే స్పీకర్ గారు ఆ మాటలు ఏదైతే ఉన్నాయో వాటిని రిమూవ్ చేయాల్సిందే. ఆ నేర చరిత్రలకు సంబంధించినటువంటి అంశాలు మరి మనం సమాజానికి చూపించలేం కాబట్టి అవన్నీ ఖచ్చితంగా రిమూవ్ చేయాల్సిందే. మనం కూడా చెప్తా ఉన్నాం, అసెంబ్లీ అయిపోతుంది, ఇంకా రెండు రోజులే ఉన్నది, ఉండేదే వారం పది రోజులు అసెంబ్లీ ఉంటుంది. ఈ బడ్జెట్ సమావేశాలకు సంబంధించి ఈ ముచ్చట్లు, వాణ్ణి చంపుకున్నది, వీడిని చంపుకున్నది, ఆడ దొంగతనాలు, ఈడ దొంగతనాలు, జైలుకు పోయింది, ఇగో ఇవన్నీ కూడా దయచేసి బంద్ చేయాలి. సభకి మంచిగా పేరు తీసుకురావాలి. సభ అంటే ప్రజలు చూస్తే మెచ్చేటట్టు ఉండాలి, కానీ మీ నేర చరిత్రలు ఇవన్నీ చూపించుకునేదానికి సభ అయితే కాదని చెప్పి కూడా అధికార ప్రతిపక్ష పార్టీ నాయకులంతా కూడా మరి మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది.